అందరికీ శనార్థి, నేను మీ సౌజన్య. అందరు ఎట్లున్నారులా? మంచిగున్నారా? నేనైతే మస్తు మంచిగున్నా. ఇలా మన r telugu ముచ్చట్లల్లా ఏమేం కొత్త ముచ్చట్లు వచ్చినాయో చూద్దాం. అలా పారి చూద్దాం. ఊర్లల్లా వెనకటి నుంచి వస్తున్న కొన్ని కొన్ని ఆచారాలు చేయబట్టి అప్పుడప్పుడు అనుకోని ప్రమాదాలు జరుగుతూనే ఉంటాయి. ఇక గిసొంటప్పుడు గసొంటి ఆచారాలు ఎందుకు పాటించుడు అని అనిపిస్తుంది. కానీ ఇక గా ముచ్చట్ల గురించి ఎవ్వరికేం చెప్పలేముల్లా. ఇక గా ఆచారం పాటించేటప్పుడు గా ఏడేళ్ల పిల్లగానికి ఎంత ఘోరమైందో చూడుర్రి.
గా తమిళనాడులోని తిరువల్లూరులో ప్రతి ఏడు ఆది పండుగ అనే ఒక వేడుకనైతే జరుపుకుంటారు. ఇక ఈ పండుగ అనేది వివిధ దేవతలను గౌరవించడానికి మరియు ఆరాధించడానికి జరుపుకునే ఒక సాంప్రదాయ తమిళ పండుగ. అయితే ఈ వేడుక సందర్భంగా ఏడేండ్ల పిల్లగాడు నిప్పులపై పరిగెత్తుకుంటూ పోయి ఆ నిప్పుకల్లనే ఒకటే మలక జారి పడిపోయిండు. ఇక అసలు ఇది ఎట్లా జరిగిందంటే వాళ్ళ తల్లిదండ్రులు ఆ పిల్లగాంతోని నిప్పుకల మీదకెళ్ళి నడిపిస్తానని మొక్కుకున్నారట. కానీ ఆ పిల్లగాడు అందులోకెళ్ళి నడుస్తానికి వెనక ముందు చేసుకుంటా మస్తు భయపడ్డాడు. కానీ అక్కడున్న జనాలు వాళ్ళు ఇల్లు ఆ పిల్లగాన్ని నడు నడు అనుకుంటా ఫోర్స్ చేసిండ్రు. ఇక తప్పేటట్టు లేదన్నట్టు ఆ బాలుడు ఇంకొకళ్ళ చేతి పట్టుకొని నడుస్తానికి చూసిండు. కానీ ఆ పిల్లగాడు ఇంకో పెద్ద మనిషి ఆ ఇద్దరు నిప్పుకలనే పడిపోయిండ్రు. ఇక ఆడున్న ఆళ్ళు ఇల్లు చూసి జల్దీ ఆ పడ్డోళ్ళని లేపి బయటకైతే తీసిండ్రు. ఇక దగ్గరున్న ఆసుపత్రికి ఆ పొలగాన్ని తీసుకుపోయిండ్రట. పానం మీదకి వచ్చే గిసొంటి ఆచారాలు ఎందుకని ఈ వీడియో చూసిన వాళ్ళు అయితే మస్తు గరం అవుతున్నారు. ఇక ఆ గిసొంటి వేడుకలను నిషేధించాలంటూ రకరకాల కామెంట్లు అయితే పెడుతున్నారు.
మనుషులను మింగే పెద్ద పెద్ద పాములను గా అనకొండ సినిమాలు అయితే చూసినాం. ఏ ఇవన్నీ సినిమాలలో గ్రాఫిక్సే కదా, గీ దునియా మీద గసొంటి పెద్ద పెద్ద పాములు ఉండనే ఉండే అని అనుకునేటోళ్ళం. నువ్వదిగానే గసొంటి పెద్ద పెద్ద పాములు ఈ మధ్యలో ఇళ్ళల్లో కూడా వస్తున్నాయి. ఇక వీటిని చూస్తే నాకైతే అంత ఎటో అనిపించిందిలా. గీ వీడియో మీరు కూడా చూడుర్రి.
ఈ మధ్య పాముల గురించి కొన్ని ముచ్చట్లు ఎక్కువనే వినబడుతున్నాయి. మన దేశంలోని ఒక మారుమూల గ్రామంలో ఒక పెద్ద కొండ శిలువను కొందరు ఊరోళ్ళు అయితే తాడుతోని గట్టిగా కట్టేసిండ్రు. అయితే ఆ కొండ శిలువ ఏదో పెద్ద జంతువునే మింగినట్టున్నది. ఇక అది మేకనా లేకపోతే ఏదైనా జంతువా, ఇక పుసుకన మనిషిని గిట్లా అమంతం మింగిందా అనేది ఇంకైతే తేలలేదు. దేన్ని మింగినా అది కొంచెం పెద్ద పానమే ఉన్నట్టున్నది. అందుకే ఆ కొండ శిలువ బొత్త కొంచెం పెద్దగానే ఉబ్బింది.
ఇక ఊరోళ్ళందరూ దాన్ని చూసి ఈ పామును గిట్లనే ఇడిచిపెడితే ఇక ఎవ్వలను మింగే తెలియదని దాన్ని ఒక పెద్ద బల్దాడుతోనైతే కట్టేసిర్రు. ఇక కొండ సిలువ తన మెడగట్టిన తాడును విడిపించుకునేందుకు మస్తు తంటాలైతే పడ్డది. ఇక మెడగట్టిన తాడు బట్టి అది సర్కస్ల కదా వేసినట్టు రకరకాల విన్యాసాలు అయితే వేసింది. అయితే ఇక దీన్ని కొంతమంది వీడియో తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేసిండ్రు. ఆ పాము గట్ల ఆగమాగం చేసిన తర్వాత ఆ ఊరోళ్ళు అటవీ శాఖ అధికారులకు మతలాబు చేసిండ్రట. ఇక ఫారెస్ట్ వాళ్ళు వచ్చి ఆ పాముకు మత్తు ఇంజక్షన్ ఇచ్చి ఆ తర్వాత మెడకున్న తాడును ఇప్పేసి ప్రత్యేకమైన వలలతోని దాన్ని పట్టుకొని అడవిలో అయితే ఇడిచిపెట్టిండ్రు.
కేరళ రాష్ట్రంలో ప్రకృతి చేసిన బీభత్సం అంతా ఇంత కాదు. ఇక ప్రమాదంలో వందల మంది కాలం చేసిర్రు, వేల కోట్ల ఆస్తి నష్టం జరిగింది. ఇక గాలకు సాయం చేద్దామని ఏర్పాటు చేసిన ట్రస్ట్ కోసం ఒక ఆయన చేసిన పనిని చూసి నెటిజన్లు అయితే మస్తు మెచ్చుకుంటారు ఆయనను. ఇంతకైనా ఎవలు, అసలు ఏందా కథ చూద్దాం పారి.
ఇయ్యాల రేపు బ్యాంకులల్లో లక్షల కోట్లు ఉన్నా కానీ ఎవరికన్నా సాయం చేయడానికైతే కొంతమందికి గింత కూడా మనసు రాదుల్లా. ఏదన్నా రోగం వస్తే ఆసుపత్రులలో లక్షల లక్షలు పెడతారు కానీ ఆకలితో ఉన్నోళ్లకు ఆపదలలో ఉన్నోళ్లకు ఇయ్యమంటే రూపాయి కూడా ఇయ్యరు. కానీ ఈ అన్నను చూడుర్రి, కేరళ రాష్ట్రంలో జరిగిన ప్రకృతి విధ్వంసం చేయబట్టి ఇబ్బందుల పాలైన వాళ్లకు సాయం పోవడానికి ఒక ట్రస్ట్ వాళ్ళు విరాళాలు సేకరణ కార్యక్రమం అయితే పెట్టిండ్రట. ఇక ఒక చెత్త ఏరుకునే ఒక అన్నకు ఆ కేరళ వాళ్లకు సాయం చేయాలని అయితే అనిపించింది. ఇక ఆయన బతుకుడే కట్టం ఉన్నా కానీ ఎంతో కొంత ఆయనకు తోచినంత సాయం చేద్దామని జేబులన్నీ ఎనుకులాడి ఉన్న కొన్ని పైసలను కూడా దానం చేసిండు. మనుషుల కల్మషం లేకుండా ఉండి ఇంకోళ్ళకు సాయం చేయాలనే గుణం ఉన్నోళ్ళు పైసలు లేకున్నా కానీ వాళ్ళు లక్షాధికారులేనుల్లా. ఇక ఈ అన్న గురించి మీకేమనిపించిందో మర్చిపోకుండా కామెంట్ బాక్స్లో అయితే రాయండ్రి.
అవ్వయ్యలు కలో గంజ తాక్కుంటా చేతికి దొరికిన పని చేసుకుంటా పిల్లగాళ్ళనైతే మంచిగా చూసుకుంటారు. ఇక వాళ్ళు చదువుకొని బాగుపడాలని బడికి పంపుతారు. ఇక గిసొంటి బళ్ళు ఏవట్టి కొన్ని కొన్ని జాగాలల్లా పిల్లగాళ్ళు కాలం చేసే పరిస్థితి అయితే వత్తందుల్లా. ఇక కాలం చేసినాక సర్కారోళ్ళు ఎన్ని పైసలు ఇచ్చినా ఏం చేసినా అలా అయితే తిరిగి రారు కదా.
అధికారుల నిర్లక్ష్యమో లేకపోతే అనుకోని సంఘటనలో కానీ ఈ మధ్య గురుకుల పాఠశాలలు బడులల్లా ఫుడ్ పాయిజన్ జరిగి మస్తు మంది పిల్లలైతే ఒకరికొకరు జీవనం ఇడుతున్నారు. ఇక మంచిగా చదువుకుంటారని బడికి పంపితే గిట్లా పిల్లగాళ్ళు పానాలు పోయేసరికి వాళ్ళ అవ్వయ్యల గుండెలైతే సెరువులైపోతున్నాయి. పిల్లల మృతదేహాలను పట్టుకొని ఏడుతున్న వాళ్ళను ఆపుడైతే ఎవ్వల తరం కూడా అయితలేదు.
ఇక మొన్న చనిపోయిన పిల్లగాళ్ళ తల్లిదండ్రులను పరామర్శించడానికి చిన్న ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క సారు జగిత్యాల జిల్లా పెద్దపూర్ గురుకుల పాఠశాలలో పర్యటించి రాష్ట్రంలోని అన్ని గురుకులాలను ప్రక్షాళన చేస్తానని చెప్పుకొచ్చిండు. గురుకులాల కోసం సొంత భవనాలు కడతారట. ఇక మొన్న చనిపోయిన పిల్లగాళ్ళ కుటుంబాలకు ఐదు లక్షల ఆర్థిక సాయం అందిస్తామని, గట్లనే ఆ కుటుంబంలోని ఒకలకు సర్కారీ నౌకరి కూడా ఇస్తామని చెప్పిండు. కానీ చేతులు కాలినాక ఆకులు పట్టుకున్నట్టు జరగకూడని ఘోరం జరిగి పిల్లగాళ్ళ జీవనం పోయినాక పైసలు ఏం చేసుకుంటారు? ఇక గిసొంటి ఘోరాలు జరగకముందే చర్యలు తీసుకుంటే అయిపోవు అంటున్నారు ఈ ముచ్చటిన్నోళ్ళు.
చూసిరు కదా మన r telugu mucchatlu ఎట్లున్నాయి, మస్తున్నాయి కదా. మళ్ళా రేపు గిదే అలా గిక్కనే కలుద్దాం. అప్పటిదాకా చూస్తూనే ఉండుర్రి మన r telugu. శనార్థి.